ఇతరులను విమర్శించడంలో జాగ్రత్త పడమని మనకు లూకా సువార్త 6:37, 38, 41, 42 మనకి తెలియజెప్తుంది. ఏంటి అంటే, ఇతరులపై తీర్పు చెప్పకండి. అలా చేస్తే ఇతరులు కూడా మీపై తీర్పు చెప్తారు. మీరు కొలిచిన కొలతతో ఇతరులు మీకు అదే కొలతను తిరిగి ఇస్తారు. మీరు మీ సోదరుని కంట్లో ఉన్న నలుసును గమనిస్తారు, కానీ మీ కంట్లో ఉన్న దూలాన్ని గమనించరు. ఎందుకు? మీ కంట్లో దూలం పెట్టుకొని నీ కంట్లో ఉన్న నలుసును నన్ను తీయనివ్వు అని మీ సోదరునితో ఎట్లా అనగలుగుతున్నారు? కాబట్టి మొదటి నీ కంట్లో ఉన్న దూలాన్ని నన్ను తీసివేయని, అప్పుడు నీవు స్పష్టంగా చూడగలిగి నీ సోదరుని కంట్లో ఉన్న నలుసును తీయగలుగుతావు. పవిత్రమైన దాన్ని కుక్కలకు పెట్టకండి, అలా చేస్తే అవి తిరగబడి మిమ్మల్ని చీల్చివేస్తాయి. ముత్యాలను పందుల ముందు వేయకండి, వేస్తే అవి వాటిని కాళ్ళ క్రింద తొక్కి పాడు చేస్తాయి. నీకు కావలసిన వాటికై దేవుణ్ణి అడగాలి. లూకా సువార్త 11:9, 13. అడిగితే లభిస్తుంది, వెతికితే దొరుకుతుంది, తట్టితే తలుపు తెరుచుకుంటుంది. ఎందుకంటే అడిగిన ప్రతి ఒక్కరికి లభిస్తుంది, వెతికిన ప్రతి ఒక్కరికి దొరుకుతుంది, తట్టిన ప్రతి ఒక్కరి కోసం తలుపు తెరుచుకుంటుంది. రొట్టెను అడిగితే రాయినిచ్చే తండ్రి మీలో ఎవరైనా ఉన్నారా? లేక చేపను అడిగితే పామును ఎవరైనా ఇస్తారా? దుష్టులైన మీకే మీ పిల్లలకు మంచి కానుకలు ఇవ్వాలని తెలుసు కదా. మరి అలాంటప్పుడు పరలోకంలో ఉన్న మీ తండ్రి తన్ను అడిగిన వాళ్లకు మంచి కానుకలు ఇవ్వడా? తప్పకుండా ఇస్తాడు. మరి ప్రతి విషయంలో ఇతరులు మీకోసం ఏం చేయాలని మీరు ఆశిస్తారో మీరు కూడా ఇతరుల కోసం అదే చేయాలి. ఇదే మోషే ధర్మశాస్త్రం యొక్క ప్రవక్తలు ప్రవచించిన వాటి యొక్క అర్థం.